సామాన్య కార్యకర్తల్లా పనిచేసి మరోసారి వైసీపీని అధికారంలోకి తీసుకొస్తామని వైసీపీ లీగల్ సెల్ నాయకులు స్పష్టం చేశారు. వైసీపీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పోలూరి వెంకటరెడ్డి, కార్యదర్శిగా అబ్రహాం, అధికార ప్రతినిధిగా సయ్యద్ బాబు నియమితులయ్యారు. ఈ మేరకు వైసీపీ Guntur జిల్లా న్యాయ విభాగం నూతనంగా నియమితులైన సభ్యులకి అభినందన సభని ఏర్పాటు చేసింది. శుక్రవారం అరండల్పేటలోని జరిగిన ఈ కార్యక్రమంలో పోలూరి వెంకటరెడ్డి మాట్లాడారు. లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు సిడి భగవాన్ తదితరులు ఈ అభినందన సభలో పాల్గొన్నారు.
ఈరోజు అనేక మంది మిత్రులను రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్లోకి తీసుకోవడం జరిగింది. ముందుగా సెక్రటరీగా నియమించబడినటువంటి మిత్రుడు అబ్బు గారికి శుభాకాంక్షలు. అలాగే ఇంకొక మిత్రుడు షాయద్ బాబు గారు అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. వాళ్ళిద్దరికీ ప్రత్యేకంగా Guntur జిల్లా లీగల్ సెల్ తరపున, అలాగే రాష్ట్ర మనోహర్ రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారి తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇందాక పోలూరు వెంకటరెడ్డి గారు చెప్పి పదవులు ఇప్పించినటువంటి పరిస్థితి అని చెప్పారు. అది కరెక్ట్ కాదు. లీగల్ సెల్లో పోకలాతో సహా అందరితో మాట్లాడిన తర్వాత ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్లకు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి, మిగతా వాళ్ళ సంగతి జిల్లా కమిటీలో తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన రోజు నుంచి పదమూడవ తారీఖు మార్చి రెండు వేల పదకొండు లీగల్ సెల్ మీటింగ్ స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎత్తిన జెండా దించకుండా Yscrcp లీగల్ సెల్ న్యాయవాదులు పనిచేస్తూ ఉన్నారు. కొంతమందికి పదవులు ఇప్పించాం, మరి కొంతమందికి పదవులు ఇప్పించబోతా ఉన్నాం. అయితే ఉన్న పోస్టులు తక్కువ ఉండటం మూలంగా కొంతమందికి న్యాయం జరగలేదు. భవిష్యత్తులో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాం. సరే, దాని అవన్నీ పక్కన పెడితే, లోకల్గా ఇష్యూస్ పక్కన పెడితే, ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏ విధంగా అయితే కష్టపడి పార్టీ కోసం పనిచేశామో, ఇప్పుడు అంతకు రెట్టింపు కష్టపడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంచారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర రాజ్యసభ సభ్యులైనటువంటి సాయిరెడ్డి గారికి, సజ్జల రామకృష్ణ గారి రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాల జిల్లాలో సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, అలాగే మంత్రివర్యులందరికీ కూడా హృదయపూర్వక నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.